Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము: ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కరలేదు. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఐదు. దేవునితో ఉన్న సంబంధం అన్నిటికంటే విలువైనది. భూమి మీద ఉన్న ఏ వస్తువు, ఏ వ్యక్తి, ఏ ఆశీర్వాదము ఆయన ప్రేమ కంటే విలువైనది కాదు. దేవుడు మనతో ఉన్నప్పుడు మన మనసు ఆనందముతో, శాంతితో ఉంటుంది. ప్రపంచం ఇస్తున్న సంతోషము తాత్కాలికము, కానీ దేవుడు ఇచ్చే సంతోషము నిత్యమైనదై ఉంటుంది. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది, జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, చుట్టూ ఉన్నవన్నీ మారినా దేవుడు మాత్రం మారని దేవుడు. మన ప్రాణానికి, మన భవిష్యత్తుకి నిజమైన ఆధారం ఆయనే. ఆయన లేనిదే మన హృదయము తృప్తి పొందదు. ఆయనతో ఉంటే మన జీవితం పరిపూర్ణమవుతుంది. ఆయన మనకు నిజమైన ధనం, నిజమైన ఆనందం. చివరికి పరలోకములోను భూమి మీదను మనకు అవసరమైన వాడు ఒక్క దేవుడు మాత్రమే. ఆమేన్.